రాసి పెట్టుకోండి. ఇంకా 5 రోజుల్లోనే కర్కాటక రాశి వారికి జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఊహించని మార్పులు, ఈ విషయంలో జాగ్రత్త. ఇంకా 5 రోజుల్లోనే కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మీరు ఎటువంటి ఊహించని అద్భుతమైన మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాను పడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. తలపెట్టిన పనులలో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. ముఖ్యమైన విషయాల్లో అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. అధికారుల సహకారం ఉంటుంది. శివస్తోత్రం పఠించడం చాలా మంచిది. గౌరవప్రదమైన జీవితాన్ని మీరు పొందుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో అందించిన ఫలితం సిద్ధిస్తుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు అనేది కూడా చాలా అవసరం. ఆర్థికంగా పైకి ఎదుగుతారు. బుద్ధిబలం కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ఖర్చులను నియంత్రించండి. శ్రీ లక్ష్మీ ధ్యానం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు ఏదైతే జీవితం అయితే కోరుకున్నారో ఆ కోరుకున్న జీవితం అయితే మీకు ఈ సమయంలో లభిస్తుంది. కర్కాటక రాశి వారికి శని దోషం నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే karkataka రాశి వారికి కొత్త ఏడాది కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఆ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందండి. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సంవత్సరంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం చూసేవారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగుల ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు విముక్తి అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. మీరు ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు 9వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంట ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉందండి. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దాంతోపాటుగా గురుగ్రహం ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే సూచనలు, అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే బుధుడి ప్రభావంతో మీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశి వారికి ప్రేమ జీవితం నూతన సంవత్సరంలో చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారి ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాల్లో బలోపేతం చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉంటాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా కూడా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో, కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారో అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి. అలాగే ఇది చరరాశి. వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు ఉన్న మధ్య అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం వీరిలో ఉంటుంది. అందుకే వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము నిరాశ, విషాదము, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయము వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు.
వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యం కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేసేటటువంటి మంచి బాధ్యత నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి వార్ధక్యమైన మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. అంతేకాదు, ఈ కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయండి. చూశారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని మాత్రం వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకు చాలా విలువైనవి. Thank you for watching.